Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఏపీపీఎస్సి గతంలో విడుదల చేసినటువంటి ఏఈ పోస్టుల భర్తీ ఇంకెప్పుడు చేస్తారు అంటూ ఇక్కడ ప్రశ్నించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. విద్యుత్ శాఖలో ఏఈ పోస్టుల భర్తీ ఎప్పుడు? ఏపీసీపీడీసీఎల్ పరిధిలో 75 పోస్టులు ఖాళీ. గత ప్రభుత్వం పట్టించుకోని వైనం, ఇన్ఛార్జీలతోనే కాలయాపన, అదనపు పని భారంతో మానసిక ఒత్తిడికి గురవుతున్న ఏఈఈలు. కూటమి ప్రభుత్వమైనా పట్టించుకోవాలని వినతి. విద్యుత్ శాఖను ఏఈల కొరత వెంటాడుతోంది. సుదీర్ఘకాలంగా ఈ సమస్య ఉన్నా ఉన్నతాధికారులు పట్టించుకోకపోవడంతో ఉన్నవారిపైన అదనపు పనిభారం పడుతోంది. దీంతో మానసిక ఆందోళనతో వారు రోగాల బారిన పడాల్సిన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఏపీసీపీడీసీఎల్ పరిధిలో 253 మంది ఆపరేషన్ ఏఈ పోస్టులు ఉండగా వీటిలో 75 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో సబ్స్టేషన్ పరిధిలో బాధ్యతలు నిర్వహించే ఏఈఈలకు సమీప సబ్స్టేషన్ కూడా ఇన్ఛార్జీలు నియమించడంతో వారికి అదనపు పనిభారంగా మారుతోంది. రెండు చోట్ల సమన్వయం చేయలేక మానసిక వేదనకు గురై ఆరోగ్య సమస్యలకు గురవుతున్న సంఘటనలు ఉన్నాయి. 5 ఏళ్లలో ఒక్క పోస్టు భర్తీ చేయలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క ఏఈ పోస్టు కూడా భర్తీ చేయకపోవడంతో ఈ సమస్య తారాస్థాయికి చేరింది. 5 ఏళ్లు ఇన్ఛార్జీలతోనే కాలయాపన చేయడంతో వినియోగదారుల సేవలు అందించే క్రమంలో కూడా అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. ముఖ్యంగా విఐపీలు, పబ్లిక్ ప్రాంతాలు ఎక్కువగా ఉన్న సబ్స్టేషన్ పరిధిలోని ఏఈఈకి విధుల నిర్వహణ కత్తి మీద సాము చందంగా మారింది. ప్రభుత్వ ఉన్నతాధికారులు, ప్రభుత్వ గెస్ట్ హౌస్లు, వివిఐపీల తాకిడి ఎక్కువగా ఉన్న ప్రాంత ఏఈల పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. వీరు రేయింబవళ్లు అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎక్కడ చిన్న సమస్య వచ్చినా క్షేత్రస్థాయికి వెళ్లి దిగువ సిబ్బందితో ఆ సమస్యను పరిష్కరించాలి. అయితే ఇటువంటి ప్రాంత ఏఈలకు సైతం మరో సబ్స్టేషన్ ను ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించడంతో వారికి మరింత భారంగా మారింది. అయితే గత ప్రభుత్వంలో పలుమార్లు వీరి బాధలను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకొచ్చినా పట్టించుకున్న పాపాన పోలేదు. దీనికి తోడు ప్రమోషన్లతో ఖాళీ అవుతున్న పోస్టుల్లో కొన్ని భర్తీ కాని పరిస్థితి నెలకొంది. మోయలేని భారం. విద్యుత్ శాఖలో ఆపరేషన్ ఏఈలపై మోయలేని భారాలను అధికారులు మోపుతున్నారు. సబ్స్టేషన్ లో ఉన్న విద్యుత్ కనెక్షన్ల పర్యవేక్షణతో పాటు ట్రాన్స్ఫార్మర్ల నిర్వహణ, మరమ్మతులు, నూతన మీటర్ల ఏర్పాటు, కొత్త కనెక్షన్లు మంజూరు, లో వోల్టేజ్ సమస్యల పరిష్కారం, విద్యుత్ వైర్లకు అడ్డదిడ్డంగా ఉన్న చెట్ల కొమ్మల తొలగింపు, ఇలా లెక్కకు మించి పనులు ఏఈల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా విద్యుత్ చౌర్యం జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా వీరిపైనే ఉంటుంది. ఉన్న సమస్యలకు తోడు ఇన్ఛార్జిగా మరో సబ్స్టేషన్ బాధ్యతలు అప్పగించడంతో పనులు రెట్టింపై విశ్రాంతి లేకుండా శ్రమించాల్సి వస్తోంది.
బదిలీలపై ఆశలు. ప్రభుత్వం సాధారణ బదిలీలపై నిషేధం ఎత్తివేయడంతో పలువురు బదిలీల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ ప్రక్రియ మొత్తం ఆన్లైన్ లో జరగడంతో పారదర్శకంగా ఉన్నతాధికారులు చేస్తున్నారు. బదిలీల గడువును ఈ నెల 22 వరకు ప్రభుత్వం పొడిగించింది. నూతన పోస్టులు ఎలాగూ భర్తీ కాకపోవడంతో బదిలీలైన కొంతమంది ఏపీసీపీడీసీఎల్ కు వచ్చే అవకాశం ఉండడంతో కొంతమేర ఏఈలకు ఊరటనివ్వనుంది. ఉన్నతాధికారులు మాత్రం ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాధ్యమైనంత మేర పోస్టులు భర్తీ చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. ఆరోపణలు అదే స్థాయిలో. విద్యుత్ శాఖకు కళ్ళు చెవులు లాంటి ఏఈఈలపై ఆరోపణలు సైతం అదే స్థాయిలో ఉన్నాయి. ముఖ్యంగా నూతన కనెక్షన్ మంజూరు, మీటర్ల మార్పు, చిన్న మధ్యతరగతి పరిశ్రమలకు అనుమతులు, ఇలా పలు అంశాల్లో భారీగానే నగదు డిమాండ్ చేస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఇలా పనులు చేసిన దానిలో పై స్థాయికి కూడా వాటాలు వెళ్తున్నాయనేది జగమెరిగిన సత్యమని చెప్పవచ్చు. అవినీతి లేని పారదర్శకతతో వ్యవహరిస్తామని ఉన్నతాధికారులు చెబుతున్నా ఏఈఈలు అందిన కాడికి దిగమింగుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఏదైనా కార్యక్రమానికి విద్యుత్ శాఖ అనుమతులు మంజూరుకు కూడా భారీగా డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా విద్యుత్ శాఖలో ఎంతో కీలకమైన ఈ పోస్టుల భర్తీకి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. మరి గతంలో ఏపీపీఎస్సీ ద్వారా ఏఈ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ మరి ఆ నోటిఫికేషన్ ఈ ముందుకు కదలలేని పరిస్థితి ఉన్న విషయం మనందరికి కూడా తెలిసిందే. ప్రస్తుతం ఏపీపీఎస్సీకి సంబంధించిన చైర్మన్ పోస్టును కూడా నియమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ లో విద్యారంగాన్ని తీర్చిదిద్దుతాం అంటూ విద్యాశాఖ మంత్రి లోకేష్ పేర్కొనడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నత విద్యారంగాన్ని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దుతామని రాష్ట్ర మానవ వనరుల శాఖ గత ప్రభుత్వం ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత విద్య వరకు నిర్వీర్యం చేసినట్లు ఆరోపించారు. ఉన్నత విద్యారంగాన్ని ఒక దారిలో పెట్టడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు విద్యాశాఖ మంత్రి లోకేష్ తెలిపారు. ఎక్స్ వేదికగా ఆయన తన ఖాతాలో చేసిన పోస్టుల్లో కుప్పం ద్రవిడ విశ్వవిద్యాలయం సిబ్బందికి ఏడాది నుంచి జీతాలు నిలిపివేసి వైకాపా పాలకులు రాక్షసానందం పొందారని, ఈ విషయాన్ని అక్కడి ఉద్యోగులు నా దృష్టికి తెచ్చిన వెంటనే పెండింగ్ జీతాలు 2.86 కోట్లు విడుదల చేస్తూ ఉత్తర్వులు ఇచ్చామని వెల్లడించారు. రాష్ట్రంలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేస్తామని అన్నారు. అంతర్జాతీయ విశ్వవిద్యాలయాన్ని ఆహ్వానిస్తామని అన్నారు. మంగళగిరి నియోజకవర్గానికి చెందిన షటిల్ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు చరణ్ నాయక్ మంత్రి నారా లోకేష్ 3 లక్షల సాయం అందజేశారు. ఈ మొత్తాన్ని ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరుతో తెదేపా నియోజకవర్గ సమన్వయకర్త బద్దయ్య చరణ్ నాయక్ల ద్వారా అందజేసినట్లు తెలిపారు. విద్యతో పాటు క్రీడా రంగంలోనూ ప్రభుత్వం సహకారం అందిస్తోందని, గత ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తామంటూ వందల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడిందని అన్నారు. ఇక ఎంబీబీఎస్ మొదటి విడత సీట్లు భర్తీ 3507 మందికి కేటాయిస్తూ జాబితా విడుదల. రాష్ట్రంలోని 35 వైద్య కళాశాలల్లో 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా సీట్ల కేటాయింపు జాబితాను విజయవాడలోని డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం ఆదివారం విడుదల చేసింది. అన్ని కళాశాలలతో కలిపి మొత్తం 3879 ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. వీటిలో 267 సీట్లు ప్రత్యేక category PHC, CAP, NCC, sports కోటాకు సంబంధించినవి.
ఆయా విభాగాల నుంచి ప్రాధాన్య క్రమం తేలిన తర్వాత ఈ సీట్లను కేటాయిస్తారు. మిగిలిన 3612 సీట్లను మొదటి విడతలో భాగంగా కౌన్సిలింగ్ లో పెట్టారు. వీటిలో 3507 సీట్లను భర్తీ చేస్తూ కళాశాలల వారీగా జాబితా విడుదల చేశారు. మిగిలిన 105 సీట్లలో 102 మైనార్టీ కేటగిరీ, 3 స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాకు సంబంధించినవి ఉన్నాయి. రెండో దశ కౌన్సిలింగ్ లో భాగంగా ప్రత్యేక మైనారిటీ, స్కౌట్స్ కేటగిరీకి సంబంధించిన సీట్లను భర్తీ చేయనున్నారు. మొదటి విడతలో సీట్లు పొందిన 3507 మంది విద్యార్థులు ఈ నెల 19 మధ్యాహ్నం 3 గంటల్లోగా వారికి కేటాయించిన కళాశాలకు వెళ్లి చేరాల్సిన అవసరం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేయండి అంటూ నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి చేయడం జరిగింది. ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేసి పదోన్నతులు కల్పించాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఇది సాధ్యం కాకుంటే మేనేజ్మెంట్ వారీగా టీచర్లకు పదోన్నతులు కల్పించాలని అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కరణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాసరావు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. జిల్లా పరిషత్ ఉపాధ్యాయులను బలి తీసుకోవడమే పరమావధిగా ప్రభుత్వ ఉపాధ్యాయులు పనిచేస్తున్నారని, జిల్లా పరిషత్ ఎంఈఓలను తప్పించేందుకు కుట్ర జరుగుతోందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. త్వరలో జనగణన, కులగణనపై రాని స్పష్టత. దశాబ్దానికి ఒకసారి చేపట్టే జనగణనను త్వరలో నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు సన్నాహాలు మొదలెట్టినట్లు విశ్వసనీయ వర్గాలు ఆదివారం తెలిపాయి. అయితే కొంతకాలంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న కులగణనపై మాత్రం ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉందని పేర్కొన్నాయి. ఈ దశాబ్దానికి సంబంధించిన జనగణన ప్రక్రియ తొలి దశను 2020 ఏప్రిల్ 1న ప్రారంభించాల్సి ఉండగా కోవిడ్ మహమ్మారి కారణంగా వాయిదా పడింది. మహిళా రిజర్వేషన్ల చట్టం అమలుకు ప్రస్తుత జనగణన కీలకం కానుంది. జనగణనలో కులానికి సంబంధించిన వివరాలను నమోదు చేసే కాలంను చేర్చడంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని పేరు చెప్పడానికి ఇష్టపడని ఓ అధికారి తెలిపారు. కులగణన చేపట్టాలని పలు రాజకీయ పార్టీలు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ దఫా పౌరుల స్వీయ నమోదుకు అవకాశం కల్పించనున్నారు. తద్వారా ఇది తొలి డిజిటల్ జనగణనగా నిలవనుంది. అందుకోసం త్వరలో పోర్టల్ను ప్రారంభించనున్నారు. వివరాల కోసం 31 ప్రశ్నలు. జనగణనలో భాగంగా సమగ్ర వివరాలు రాబట్టేందుకు రిజిస్టర్ అండ్ సెన్సస్ కమిషనర్ కార్యాలయం 31 ప్రశ్నలు సిద్ధం చేసింది. మీ ఇంట్లో telephone, internet, smart phone, cycle, motor cycle, car ఉన్నాయా తదితర వివరాలు తెలుసుకుంటారు. ఈ ప్రశ్నల్లో ఇవి కూడా ఉన్నాయి. ఇక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్. ఈ నెల 30 నుంచి ఓటు నమోదు కార్యక్రమం. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నగారా మోగింది. 2025 మార్చి నెలలో ఎన్నికలు నిర్వహించనున్నారు. కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గాలకు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఓటు నమోదు చేసుకోవడానికి అధికారులు షెడ్యూల్ను విడుదల చేశారు. ఓటు హక్కు నమోదుకు సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేశారు. ఈ నెల 30 నుంచి నవంబర్ 6 వరకు ఓటు హక్కు నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. పాత ఓటర్ లిస్టును పరిగణనలోకి తీసుకోరు. కొత్తగా ఓటు హక్కును అర్హులైన వారితో పాటు గతంలో ఓటు హక్కు ఉన్నవారు కూడా మరలా కొత్తగా ఓటు హక్కును పొందాల్సి ఉందని అధికారులు సూచించారు.
ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా ఓటు హక్కును నమోదు చేసుకునే అవకాశం కల్పించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకు ఫామ్ 18లో, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఫామ్ 19లో ఓటు హక్కును పొందాల్సి ఉంటుంది. ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఎన్నికలు జరిగే నియోజకవర్గాల పరిధిలో నివసించే వారంతా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటరుగా నమోదు చేసుకోవాల్సి ఉంటుందని సూచించారు. ఓటరు నమోదుకు గ్రాడ్యుయేట్ డిగ్రీ ప్రొవిజనల్ లేదా అటెస్టెడ్ జిరాక్స్ కాపీ తప్పనిసరి. వీటితో పాటు ఫోటో, ఆధార్, ఓటర్ ఐడి లేదా రెసిడెన్స్ ప్రూఫ్ ను సమర్పించాల్సి ఉంది. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగు నియోజకవర్గాల్లో ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన సెకండరీ పాఠశాల, ఆపై ఇన్స్టిట్యూషన్ లో పనిచేస్తూ ఉండాలని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు హక్కు లేకపోయినా అర్హత కలిగి ఉంటే ఈ ఎన్నికల్లో ఓటరుగా నమోదు కావచ్చని సూచించారు. ఆన్లైన్ ద్వారా లేదా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తులను అందజేయాలని అన్నారు. ఎమ్మెల్సీ నియోజకవర్గాల పరిధిలోని టీచర్లు, గ్రాడ్యుయేట్లు తప్పనిసరిగా ఫామ్ 18, 19 ద్వారా ఓటరుగా నమోదు కావాలని అధికారులు కోరారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.